హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో మళ్ళీ ఎప్పట్లాగే కాకరకాయలు అయితే విపరీతంగా ఉన్నాయి. మనం పోయినసారి విత్తనానికి వదిలింది ఎంత మంచి పండు అయిందో చూడండి. ఇక చూడండి, పండు అయిపోయింది. ఇంకా ఈ పండు గిట్ట తెంపేసుకుందాం. ఇక చూడండి, ఒక్క కాయలో ఎన్ని విత్తనాలో చూడండి. ఇంచుమించు ఒక 20 విత్తనాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ గిట్ట ఇంకోటి ముదిరిపోయింది చూడండి. అంటే ఆకులలో ఉండి నాకు కనిపించలేదు కదా పోయినసారి వచ్చినప్పుడు. ఇంకా ఇది గిట ముదిరిపోయింది. ఇది గిట ఇక విత్తనానికే వదిలేసేయాలి. ఇంకా ఇక్కడ గిట ఒక కాకరకాయ ఉంది, తెంపేసుకుందాం. కాకరకాయలు ఇట్లా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఈ కాకరతీగ గిట మొత్తం ఇట్లా కమ్ముకపాయ చూడండి. ఇక్కడ గుత్తిబీర చూడండి, తెంపడానికి కనిపించలేదు. ఇది గిట ఇట్లా ముదిరిపోయింది. ప్రతి ఒక్క కూరగాయ కనిపించవు, ఇట్లా ముదిరిపోతాయి. ఈ గుత్తి బీరలో గిట ఇంచుమించు 50-60 విత్తనాలు ఉంటాయి. ఇక్కడ లోపలి గిట చూడండి, పెద్ద పెద్ద కాకరకాయలు అసలు విపరీతంగా కాస్తున్నాయి ఈసారి కాకరకాయలు అయితే. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి కాకరకాయలు. వానమోగులు అయితే నిండా అయిపోయింది. వర్షం వస్తుందేమన్నా టెన్షన్ వస్తుంది, ఎందుకంటే కూరగాయలు అన్ని తెంపుకున్నాక వర్షం వస్తే పర్వాలేదు. ఇంకా ఈరోజు గార్డెన్లో పని అంతా చేసుకొని ఇట్లా కూరగాయలు తెంపుకొని పోదామని అయితే వచ్చిన. సగం పని అయింది. అంటే అక్కడ పోషమ్మ గిట మొత్తం తోట కలుస్తుంది, మేమేమో కూరగాయలు తెంపుతున్నాము. తలా ఓ పని చేస్తే తొందర అయిపోద్ది కదా. ఇంకా ఈ వర్షం ఏమో మనెంబడే ఉంది, చిటపట చినుకులు రాలుతూనే ఉన్నాయి. చూస్తుండగానే ఈ కాకర చెట్టు గిట్ట చూడండి ఎంత పెద్దగా పోయింది. చెట్టు మొత్తం ఎట్లా వాక్కపోయిందో. ఇక్కడైతే మరీ లావుగా ఇగో ఇది గిట విత్తనానికి వదిలితే వస్తుండేనేమో కానీ ఎన్ని కాయలు విత్తనానికి వదులుతాం చెప్పండి. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఇక్కడ నేను ఉండకపోవడం. మనం ఉంటేనేమో చూసుకొని ప్రతి ఒక్క కూరగాయ తెంపుకుంటాం అన్నమాట. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి. ఇక చూడండి, కూరగాయలు తెంపుతుంటే వాన ఎట్లొచ్చనో. నేను అంటనే ఉన్నా కదా వాన వచ్చేటట్టుందని. ఇక వాన రానే వచ్చింది. నేను కాకరకాయలు తెంపడం స్టార్ట్ చేసిన కథం, ఇక విపరీతమైన వాన. ఒక్క గంట సేపు వాన రాకుంటే పనంతా అయిపోతుండే చూడండి. వాన వచ్చి పనంతా ఆగమాగం అయిపోయే.
వర్షం పడ్డ తర్వాత మళ్ళీ కూరగాయలు తెంపుకోవడానికి తోటలోకి వచ్చిన. ఫుల్ గంట సేపు ఆయే వాన పడబట్టి. ఇంకా ఇప్పుడు వాన వెలిసింది. ఇంకా మళ్ళీ కూరగాయలు అయితే తెంపడానికి వచ్చిన. బట్టలు అన్ని తడిచిపోయేటట్టున్నాయి చూడండి ఈ వానకి. అన్ని వాన నీళ్ళు చెట్ల మీద పడ్డాయి కదా, ఏం చేయాలి? ఇక వచ్చినాము, తెంపకుండా పోతే ఎట్లా? మళ్ళీ ఈడికే కూరగాయలన్నీ ముదిరిపోతున్నాయి. అప్పుడు కొన్ని కూరగాయలు తెంపినామో లేదో వర్షం వచ్చే. ఇంకా ఇక్కడ టమాటాలు ఉన్నాయి, ఈ టమాటాలు గిట్ట తెంపుకుందాం. దూర దూరగా ఉన్నాయి. ఇక చూడండి, ఇక చట్నీకి వస్తాయి ఇవి. ఇక్కడ చెర్రీ టమాటాలు కత్తెర తీసుకొని కట్ చేద్దాం. తోటలో పోవాలంటే భయం అవుతుంది. మొత్తం తోట అంతా పచ్చిగా అయ్యింది, బురద బురద అయ్యింది. ఇక్కడ గిట్ట ఉన్నాయి టమాటాలు. ఇంకా తోటలో అక్కడక్కడ వంకాయలు గిట్ట ఉన్నాయి, తెంపుకుందాం. ఈ వంకాయ చెట్లు అయితే పెరుగుతలేవేం లేవు, ఎంత ఉన్నాయో అంతే ఉన్నాయి. ఇక్కడ గిట్ట ఉన్నాయి వంకాయలు. అలాగే టమాటాలు ఉన్నాయి కొన్ని. ఇంకా ఇక్కడ కొన్ని బెండకాయలు ఉన్నాయి. ఇక్కడ ఒక బెండకాయ, ఇక్కడ గిట్ట ఉన్నాయి వంకాయలు. ఇంకా ఇక్కడ ఉన్నాయి వంకాయలు. ఇంకా ఇక్కడ పొట్లకాయ ఉంది, తెంపేసుకుందాం. వాన పడ్డాక అసలు ఇగో బట్టలన్నీ పచ్చిగా అయిపోయాయి చూడండి కూరగాయలు తెంపుతుంటే. ఇంకా లోపలికే పోలేదు నేను, బయటనే ఉన్నా. లోపలికి పోవాలంటే భయం అవుతుంది, అంటే మొత్తం బట్టలు తడిచిపోతాయని. ఇక తప్పదు, ఇంకా కూరగాయలు ఉన్నాయి అక్కడ గిట. ఇంకా ఇక్కడ గిట ఉంది పొట్లకాయ, తెంపుకుందాం. ఇక వచ్చినప్పుడల్లా 2-3 పొట్లకాయలు అయితే వస్తున్నాయి మంచిగానే. ఈ బెండకాయలు గిట్ట ఉన్నాయి, ముళ్ళు బెండకాయలు, వంపుకొని తెంపుకుందాం. ఈ చెట్లు చూసిర్రా, మిద్దె తోటలో ఎట్లా పోయినాయో. ఇగో ఇది ఇట్లా పంపేస్తే మనకు కొన్ని బెండకాయలు దొరకొచ్చు. ఆ పైకి ఏమన్నా ఉన్నాయేమో. ఎంత పొడుగు చూడండి బెండ చెట్లు, ఎందుకు ఇట్లా పోవచ్చు? ఎప్పుడు ఇట్లా పోలే నాకు, ఈసారి ఇట్లా ఫస్ట్ టైం అనమాట. అన్నీ మళ్ళీ ముదిరిపోవడం. కొంచెం లేత లేత ఇది తెంపుకుందాం.
కొన్ని లేత లేతవి తెంపుకుందాం. ఓహో, ఆగండి ఆగండి ఆగండి. ఓ ఉరుకుతున్నాయి. ఓ నాతోటి ఆట ఆడుకుంటున్నాయి. ఇంకా ఇక్కడ ఎర్ర బెండకాయ, ఇక్కడ గిట ఉన్నాయి ఎర్ర బెండకాయలు. ఇక చూడండి, ఏంది ఇవి బెండకాయలే అంటారా? ఒకప్పుడు ఎర్ర బెండకాయలు విత్తనాలు 100 రూపాయలకు 5 విత్తనాలు కొన్నా నేను. ఇప్పుడు ఏమి ఇట్లా పిచ్చిగా ఉన్నాయి చూడండి. అంటే స్టార్టింగ్లో నా తాను లేనప్పుడు 100 రూపాయలు పెట్టి 5 విత్తనాలు కొన్నా. కానీ ఇప్పుడు వందల విత్తనాలు ఇట్లా ఉట్టినే వస్తున్నాయి నాకు. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి బెండకాయలు. ఇక మొత్తం చీర తడిసిపోతుంది. ఇక్కడ చూడండి, దీని మీదకి అంతా చిక్కుడు తీగ వారింది. బెండకాయలు చూడండి ఎట్లున్నాయో. ఇక చూసిరా, ఇడ లేతగా. అయితే మీదికి ఉండడం వల్ల కనిపిస్తలేవు బెండకాయలు గిట. ఇంకో లేతగానే ఉన్నాయి చూడండి. 4-5 కాయలు ముదిరిపోయినాయి. ఇక్కడ ఎర్ర బెండకాయలు ఉన్నాయి. ఈ రోజు జర బెండకాయలు దొరుకుతున్నాయి చూడు మనకు. ఇన్ని రోజులు బెండకాయలు ముదిరిన బెండకాయలే ఉండే, ఇక్కడ లేత బెండకాయలు ఇప్పుడు ఉన్నాయి. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి. ఈ బెండ చెట్టు చూడండి ఒరుగుతుంది మొత్తము. ఇది ఒక్కటి లేతగా ఉంది, అదైతే ముదిరిపోయింది. ఇక్కడ కాకరకాయ, ఇక్కడ దొండకాయలు ఉన్నాయి. అమ్మో చెట్టు ముట్టుకుంటే నీళ్ళు పడుతున్నాయి. ఊపు. ఇవన్నీ దొండకాయలే ఉన్నట్టున్నాయిగా చెట్టు మీద. అరే జామ చెట్టు మీదకి వాకిందా దొండ చెట్టు? నేను ఎప్పుడు చూడలేదు జామ చెట్టు మీద దొండకాయ చెట్టు ఉందని. ఈడ దొండ చెట్టు ఉండి ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అనుకుంటున్నా, కానీ ఇది జామ చెట్టు మీద ఉన్న సంగతి మర్చిపోయినా. ఇగో ఈడ ఉంది చూడు ఇంకొకటి, మస్తు దొండకాయలు ఉన్నాయి ఇక. ఇగో అంటే ఇది జామ చెట్టు పచ్చగానే ఉంది, దొండ చెట్టు పచ్చగానే ఉంది కదా, మనకు అట్లా కనిపిస్తలేదు. నీకు భలే కనిపించినాయి. మళ్ళీ ఈ రోజు గిట్ట పోషా హెల్ప్ చేయడానికి వచ్చింది చూడు మనకు. అంటే ఇదంతా తోటలో కలుపు పడింది, జర కలవనీకి రా అంటే వచ్చింది. ఈ వాన పడే అప్పటికే సగం కలిసింది, కలుపు అయిపోయింది. కానీ ఈ కూరగాయలు తెంపుడే జరా ఆగమాగం అయిపోయాయి వర్షం వచ్చి. ఆగమంటే బట్టలు పచ్చిగా అవుతున్నాయి అంతే, తొక్కుడు అవుతుంది చెట్లల్లా. మనం అట్లా తొక్కితే గట్టిగా అయిపోతుంది భూమి. ఇంకున్నాయి ఆవే? ఆ చెట్టుకు జామకాయలు గిట్ట అవుతున్నాయిగా.
అగో అక్కడ దొండ తీగ ఇంకా అక్కడ దాక్కుంది, మెల్లగా అక్కడ పోయి తెంపుకుందాం. ఏ దొండకాయలు కరువు అయిపోయాయమ్మా మళ్ళీ మాకు. ఆ మధ్య మస్తు దొండకాయలు ఉండుండే. పోన్లే, పావు కేజీకి ఎక్కువనే వచ్చినాయి చాలు. ఏవి బాగానే వచ్చినాయి. నువ్వు బాగానే చూసినావు దొండకాయలు. ఏమన్నా జామకాయలు దొరుకుతాయా? అవి కూడా కచ్చినే ఉన్నట్టున్నాయి. ఇక్కడ చూడండి తమలపాకు మొక్కలు ఎన్ని కుండీలలో నాటిండో సారు. చాలా మంది అడుగుతారు తనను, చెప్పినా కదా నాకంటే ఎక్కువ ధర్మదాత అని. ఇక చూడండి ఇట్లా ప్రతి కుండీలో తమలపాకు మొక్కలు నాటిండు. అంటే ఇట్లా వస్తారు కదా తెలిసిన వాళ్ళు, అడుగుతారు కదా, ఇక అడిగినప్పుడు వాళ్ళకి అట్లా ఇస్తాడు అనమాట. ఇక చూడండి ఇవన్నీ తమలపాకు ఇట్లా చిన్న చిన్న కుండీలలో పెట్టి పెట్టిండు. అసలు చెట్టు ఇక్కడ ఉంది. ఇగో ఇందులో తమలపాకే, ఇందులో తమలపాకే. ఇగో ఇదంతా తమలపాకు చెట్టే చూడండి. ఒకసారి తమలపాకులు చూస్తారా ఎంత పెద్దగా ఉన్నాయో? ఇక చూడండి ఎంతింత పెద్ద ఆకులో కదా. ఇక చూడండి ఎంతింత పెద్ద ఆకులో తమలపాకులు. ఇట్లా తమలపాకు చెట్టు గిట మంచిగా ఇట్లా వాక్కపోతుంది. ఇక చూడండి గోడ గిట వేర్లు వచ్చేస్తున్నాయి. ఇట్లా సపోర్ట్ తీసుకొని ఎట్లా పోతుందో చూడండి. ఇగో ఇవన్నీ తమలపాకు చెట్లే. ఇగో చిన్న చిన్న కుండీలలో ఇట్లా పెట్టి పెట్టేసిర్రు. ఇంకా నేను గిట్ట ఇంతకుముందు కొంచెం ఇక్కడ అంత ఉంటే పీకి ఇచ్చేసిన తెలిసిన వాళ్ళు అడిగితే. ఇక చూడండి ఇదంతా తమలపాకే కనిపిస్తుందా? ఇక్కడ వర్షం పడ్డందుకు రానికి వస్తలేదు. ఇక్కడ గిట వాకిపోయింది. ఎక్కడ సపోర్ట్ దొరికితే అక్కడ ఇట్లా వాక్కుంటూ పోతుంది. ఇంకా ఇక్కడ ఒక పొప్పడి పండు ఉంది. పొప్పడి పండు గిట తెంపుకుందాం. ఇక చూడండి పొప్పడి పండు. మొన్న 2 పండ్లు తెంపినాం కదా, భలే గుజ్జు గుజ్జుగా భలే స్వీట్గా ఉంటాయి అనమాట ఈ పొప్పడి పండ్లు. ఇంకా ఈ రోజు గిట ఒక పండు అయితే వచ్చేసింది. మనం 2 రోజులు పేపర్లో చుట్టి పెట్టినాం అనుకో మొత్తం కలర్ వచ్చేస్తుంది. ఇంకా ఈ పొప్పాయ పండు గిట భలే తీయగా ఉంటుంది. ఇంకా ఇది నాటు పొప్పాయ, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఇంకా ఈ రోజు గిట ఒక పండు అయితే వచ్చేసింది. అలాగే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ గిట చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక చూడండి ఎంత పెద్ద సైజు. ఇంకా 2-3 రోజులు అయితే ఇది పండు వండుతుంది అనమాట. ఇక్కడ గిట ఉన్నాయి వంకాయలు, అప్పుడు తెంపేటప్పుడు కనిపించలేదు, ఇప్పుడు మళ్ళీ చూస్తే కనిపిస్తున్నాయి. ఇక్కడ గిట టమాటాలు ఉన్నాయి.
ఇక చూడండి, ఇట్లా వంకాయలు, టమాటాలు, ఇక ఇన్ని కూరగాయలు అయితే వచ్చినాయి చూడండి. టమాటాలు, వంకాయలు, బెండకాయలు, పొట్లకాయలు, కాకరకాయలు, బుట్టి నిండిపోయింది. వర్షంలో మాత్రము పట్టు విడవకుండా కూరగాయలు అయితే తెంపేస్తుంది. మరి ఈరోజు మన పెరటి తోటలోని కూరగాయల harvest ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.